హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో వాక్కాయలతోటి పచ్చడి పెట్టానండి. చాలా బాగా కుదిరింది. ఈ వాక్కాయ పచ్చడి తింటుంటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. వాక్కాయలను తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని తడి అంతా పోయేలాగా ఒక క్లాత్ మీద ఆరపెట్టుకోవాలి. ఇలా ఆరిన ఈ వాక్కాయల్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు నాలుగు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇందులోని గింజల్ని కాస్త ఓపికతో గింజలన్నింటినీ తీసేయాలి. ఈ వాక్కాయ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పెరుగన్నంలో నంచుకొని తిన్నా చాలా బాగుంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వాక్కాయలను తీసుకున్నాను. ఇలా కట్ చేసి గింజలన్నీ తీసేసిన వీటిని చక్కగా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి కలపడానికి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు, మూడు స్పూన్లు కారము, రెండు స్పూన్లు ఉప్పు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని వీటిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఉప్పును ఒకేసారి వేసేసుకోకండి, చూసి వేసుకోండి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్న దీన్ని ఈ ముక్కల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు స్పూను మెంతిపిండి, పావు స్పూను పసుపుని వేసుకోవాలి. అలాగే నాలుగు స్పూన్లు పచ్చిది పల్లి ఆయిల్ని వేసుకోవాలి. ఈ పల్లి ఆయిల్ వేయడం వల్ల మనకి పచ్చడికి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం వేసినవన్నీ ముక్కలకి ఈ విధంగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నాలుగు ఐదు స్పూన్లు పల్లి ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయను కూడా వేసుకొని స్టవ్ ఆపేసి కొద్దిగా ఇంగువని వేసుకోవాలి. చక్కగా ఈ వేగిన ఈ తాలింపుని కలిపి పెట్టుకున్న ముక్కల్లోకి వేసుకొని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, వాకాయ పచ్చడిని ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత గాజు సీసాలోకి స్టోర్ చేసుకున్నామంటే వన్ మంత్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. సీజన్లో మాత్రమే దొరికే ఈ వాక్కాయలు మీకు కూడా అందుబాటులో ఉంటే తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ కొట్టండి. Thank you for watching.